కలర్ ఉంది కదా, ఎంత లైట్ కలర్ ఉంటుందని అయితే నేను అనుకోలేదు. సో కొంచెం బౌన్స్ అవుతుంది చూసారా, పేపర్ వచ్చేసి ఇలా. వార్డ్రోబ్స్లో అవన్నీ టిన్స్ నీట్గా వాష్ చేసుకుని ఇవన్నీ కూడా ఫిల్ చేసుకుని అయితే పెట్టుకున్నాను అనమాట. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంట్లో అందరూ బాగున్నారా? అందరినీ అడిగానని చెప్పండి. సో ఈరోజు నేను మన kakinadaలో విశేషాలంటే ఉన్నాయి, బట్ అంతకంటే ముందు నేను ఈ వీడియో మీతో షేర్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. నా kitchen రూమ్లో వార్డ్రోబ్స్ నేను క్లీనింగ్ ఒకటి అండ్ ఆర్గనైజింగ్ ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. కౌంటర్ టాప్ అనేది మీకు చాలాసార్లు నేను చూపించాను కదా, ఇదంతా కూడా ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అండ్ లైటింగ్ సెట్టింగ్ కానీ ఎవ్రీథింగ్ మీతో ఆల్రెడీ ఆ వీడియో కూడా చాలామంది లైక్ చేశారు, చాలామంది చూసారనమాట. ఆ లింక్ ఒకవేళ మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి, ఓకేనా. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేసేయండి. అలాగే కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని షేర్ చేయండి, ఓకేనా. అండ్ ఈరోజు నేను మీషోలో ఒక రోల్స్ అయితే ఆర్గనైజింగ్ రోల్స్ షీట్స్ ఉంటాయి కదా, అదైతే ఆర్డర్ చేశాను. But too much price and quality అయితే కూడా చాలా చెత్తలా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రైస్ కూడా చాలా ఎక్కువ అండ్ క్వాంటిటీ కూడా చాలా తక్కువ వచ్చిందనమాట. ఈ 4 ఎన్నో నేను వేసాను, వేయడంతోనే ఆ రో అంతా అయిపోయింది. నాకైతే చాలా చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయాను, అనవసరంగా ఆర్డర్ పెట్టాను అనేసి. బట్ మీరైతే అలా అంటే అంత ప్రైస్కి మీరు ఆర్డర్ చేయొద్దు. అది నేను 250 రూపీస్కి 2 రోల్స్ వచ్చాయన్నమాట. బట్ ఏంటంటే ఒక వార్డ్రోబ్స్ ఇలాంటిది ఒకటి ఉందనుకోండి, ఇలాంటివి 4కి మాత్రమే సరిపోయింది, ఆ తర్వాత ఫినిష్ అయిపోయింది అనమాట. నాకైతే ఇంకా మామూలుగా కోపం రాలేదు అసలు. సర్లేండి, ఇంకా మనకి ఫస్ట్ అయితే తెలియదు కదా, నాకు తెలిసింది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఆ రోల్స్ కూడా మీకు నేను క్లీన్ చేసి వేసేటప్పుడు చూపిస్తాను చూడండి. దాని బదులు ఏంటంటే న్యూస్ పేపర్స్ అవి వేస్తున్నప్పుడు కాక్రోచ్లు అవి ఎక్కువ పట్టేస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఏదైనా చిన్న తడి డ్రాప్స్ పడినా పేపర్ వేస్ట్ అయిపోతుందని చెప్పి తీసుకున్నాను అనమాట. తీసుకుంటే అలా అవుతుందని అయితే అస్సలు అనుకోలేదు. Then next ఏంటంటే అండ్ ఈరోజు నేను నా కబోర్డ్స్, వార్డ్రోబ్ కబోర్డ్స్ ఎలా క్లీన్ అంటే క్లీనింగ్ అయిపోయిందిలేండి. అండ్ ఆ టిన్స్ అవి ఆర్గనైజ్ చేసుకోవడం అదంతా కూడా మీకు చూపిస్తాను.
సో వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం ద్వారా ఇస్తారని అయితే అనుకుంటున్నాను. Kakinada కబుర్లతో పాటు ఈ Kakinada అమ్మాయి కబుర్లు కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం అస్సలు అయితే మర్చిపోవద్దు, ఓకేనా? సో ఇంకెందుకు లేట్, మరి ఇవైతే ఆర్గనైజింగ్ నేను ఎలా చేశాను ఏంటి అనేది చూసేయండి, ఓకే?
ఇదిగో చూడండి, ఇవే రోల్స్ అన్నమాట. మీషోలో ఆర్డర్ చేశాను. ఇది ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్ ఉంది. అండ్ ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా లోపల వైట్ వచ్చింది అండ్ పైన వచ్చేసి ఇలా డిజైన్ ఒకటి వచ్చిందనమాట. ఇది ఒక స్పాంజ్లా ఉంది. బట్ ఏంటంటే ఇది ఫుల్లీ లైట్ కలర్స్ ఇచ్చేసాడు. అండ్ ఇంకొకటి కూడా లైట్ కలరే అనమాట. ఇదిగో చూడండి, ఇదొకటి ఇదొకటి రెండు లైట్ కలర్స్ ఇచ్చేసాడు. పైగా ఇది చాలా తక్కువ క్వాంటిటీ ఉంది, ప్రైస్ కూడా ఎక్కువ అండ్ క్వాలిటీ కూడా నాకు పెద్ద నచ్చలేదన్నమాట. కబోర్డ్లో వేస్తుంటే బౌన్స్ అవుతుంది, చూపిస్తాను మీకు. ఇవే వేసి ఇప్పుడు నేను వార్డ్రోబ్స్ అంతా కూడా ఆర్గనైజ్ చేస్తాను. అండ్ ఇవి రెండు కలిపి 250 రూపీస్ తీసుకున్నాడు అనమాట. ఇలా వార్డ్రోబ్స్లో అవన్నీ టిన్స్ నీట్గా వాష్ చేసుకుని ఇవన్నీ కూడా ఫిల్ చేసుకుని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఉన్నాయి, ఇవే కాదు, ఇక్కడ కొన్ని పెట్టాను చూడండి, ఇవన్నీ కూడాని. సో చూసారు కదా, ఇదంతా వార్డ్రోబ్సే. ఇవన్నీ కూడా నేను గ్రాసరీస్ ఆర్గనైజ్ చేసుకున్నాను. పైన అయితే కొన్ని పెద్ద పెద్ద గిన్నెలు అవన్నీ ఉంటాయన్నమాట. సో ఇక్కడ అంతా కూడా గ్రాసరీ ఈ వీటిలో అనమాట. ఇలా డోర్స్ ఓపెన్ చేస్తే మనకి ఇలా ఉంటాయి. నేనైతే ఇదంతా కూడా మొత్తం క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నాను ఆల్రెడీ. సో ఆర్గనైజ్ చేసుకునే ముందే ఇప్పుడు మనం తీసుకున్నాం కదా ఆన్లైన్లో, ఆ రోల్స్ అయితే నేను ఇక్కడ అంటిస్తాను అనమాట. అంటే ఆన్లైన్లో తీసుకున్న రోల్స్ వేసి ఆర్గనైజ్ చేద్దాం. ఇప్పుడు
కలర్ ఉంది కదా, ఇంత లైట్ కలర్ ఉంటుందని అయితే నేను అనుకోలేదు. సో దీన్ని నేనేం చేశానంటే ఇది ఇలా ఈ సైజ్ కట్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి సరిపోయేంత సైజ్ అయితే నేను కట్ చేసుకున్నాను. ఎలా అన్నా కొంచెం బౌన్స్ అవుతుంది చూసారా, పేపర్ వచ్చేసి ఇలా అంటుంటే అనగట్లేదనమాట, కొంచెం బౌన్స్ అవుతుంది. అండ్ మనం ఏమైనా టిన్స్ పెట్టిన తర్వాత ఇది మామూలుగా అవుతుందేమో చూడాలి, అవుతుందిలేండి. కాకపోతే ఇది జరిగిపోకుండా యాక్చువల్లీ అలా పడి ఉంటుంది అనుకున్నాను ఇలా ఫ్లోర్ పైన దీనిపైన, కానీ ఇలా బౌన్స్ అవుతుంది అనమాట. నేను మొత్తం దీనికి సరిపడినంత షీట్ అయితే నేను కట్ చేసుకున్నాను. సో అదే ఇక్కడ వేసాను. సేమ్ ఇలాగే ఇవన్నీ కూడా మనం వేసేసుకుందాం ఫస్ట్ అయితే.
ఈ విధంగా వేస్తే ఇది బౌన్స్ అవ్వట్లేదు, బట్ ఈక్వల్గా కట్ చేసామనుకోండి ఇలా బౌన్స్ అవుతుందన్నమాట. సో ఆ పేపర్ ఏంటంటే మనం ఈ విధంగా వేసుకుంటేనే సేఫ్. ఇదిగో చూడండి లేవట్లేదు, ఇది కూడా సేమ్ అలానే వేసాను కదా.
సో అందుకని చెప్పి లేవట్లేదు అనమాట. ఇవి రెండు నేను ఈక్వల్గా కట్ చేశాను. కట్ చేస్తే ఇవి ఇలా పైకి లేచేస్తున్నాయి. సో ఇవి నేను మరో వేట్లోనన్నా వేస్తాను. సో ఇక్కడ ఇలా అయితే మనం తీసేటప్పుడు అంతా కూడా చిరాకు వస్తుంది కదా, సో వేసేటప్పుడు ఈ టిప్ ఫాలో అయితే సరిపోతుంది అనమాట. నేను ఈ టిన్స్ అన్నీ కూడా ఒకటికి ఒకటి ఆర్గనైజ్ చేసుకుంటాను. ఆర్గనైజ్ చేసే ముందు ఇందులో నేను ఏమేమి స్టోర్ చేసుకున్నానో మీకు ముందే చెప్పేస్తాను. సో కొన్ని కొన్ని అంటే నేను ఏంటంటే ఒక్కొక్క వార్డ్రోబ్లో ఒక్కొక్క కలర్ థీమ్లా పెట్టుకుంటాను అనమాట. చూసారు కదా, ఇవన్నీ పింక్ చూడండి, అక్కడ కూడా పింక్ ఉన్నాయి, కొన్ని ఏమో స్కై బ్లూ, కొన్ని ఎల్లో అలా ఉంటాయన్నమాట. సో ఇందులో కొన్ని కొన్ని అంటే పచ్చిశనగపప్పు అండ్ ఇవి మిల్ మేకర్ అనమాట. ఇందులో కందిపప్పు, ఇందులోనేమో పసుపు అండ్ వామ్ కొంచెం, అండ్ ఇది వచ్చేసి పెసరపప్పు, సాయి పెసరపప్పు అంటాం కదా, సో అదనమాట. అండ్ ఇది కొంచెం పెద్ద టిన్ కదా, ఇందులో నేను ఇడ్లీ రవ్వ వేసుకుంటాను. ఇందులోనేమో పెసరపప్పు ఉంటుంది, పొట్టు పెసరపప్పు, ఇది షుగర్ అండ్ ఇది నిమ్మ ఉప్పు అంటే టేస్టింగ్ సాల్ట్ అనమాట. అండ్ ఇది శనగ పిండి. ఓకే, సో ఇవన్నీ కలిపి నేను ఇప్పుడు ఒక ర్యాక్లో సర్దుతాను అనమాట. సో ఇలా ఒక కలర్ థీమ్ పెట్టుకోవడం అంటే నాకు ఇష్టం. అంటే అన్నీ ఉండవులేండి, మ్యాక్సిమం వీలైనంత వరకు సేమ్ కలర్ ఉండేటట్టు చూసుకుంటా అనమాట. ఆల్మోస్ట్ చాలా వరకు ఈ టిన్స్ అన్నీ నేను డీమార్ట్లోనే తీసుకున్నా. తీసుకుని ఒక 4 or 5 years అయితే అవుతుంది. నేనైనా సరే అంతే నీట్గా మెయింటైన్ చేస్తున్నాను అనమాట. అండ్ చూసారు కదా, ఆ విధంగా వరుసగా కొన్ని పెట్టేస్తాను. ఆ తర్వాత ఇంకొన్ని మనం <laughs> ఎంత నీట్గా కనిపించేలా పెడదామన్నా మిగతా టిన్స్ కూడా పెట్టాలి కదా. సో ఫైనల్లీ ఇలా ఆర్గనైజ్ చేశాను అనమాట ఈ ర్యాక్ వచ్చేసి. అండ్ ఇంకా ఇది కూడా మిగతా ఇక్కడ కూడా సేమ్ థీమ్ వస్తుంది. ఆల్రెడీ ఇక్కడ ఒక ర్యాక్ ఉంటుంది, ఇదిగో చూసారు కదా, ఆల్రెడీ ఇది కూడా నేను ఆర్గనైజ్ చేసేసాను. ఇదంతా కూడా ఎల్లో ఎల్లో ఉంటుంది అనమాట. ఈ రోల్స్ అయితే ఎవరు కొనకండి, ఎందుకంటే ఇది వేస్ట్ అనే నేను చెప్తాను. ఫస్ట్ టైం నేను ఆన్లైన్లో పర్చేస్ చేసింది చెత్తగా ఉంది అని చెప్పడం అనమాట. ఇదే ఫస్ట్ టైం. యాక్చువల్లీ నేను కొన్నాయన్నీ కూడా నాకు మంచిగానే అనిపించాయి, కానీ ఇది ప్రైస్ కూడా చాలా ఎక్కువ, బట్ యూజ్లెస్గా అనిపిస్తుంది అనమాట నాకు. ఇలా ఈ 4 ర్యాక్స్ అక్కడ ఒకటి వేసాను, అక్కడ ఒకటి వేసాను, ఇక్కడ ఒకటి వేసాను, ఇక్కడ ఒకటి వేసాను. ఈ నాలుగింటికి ఒక రో అయిపోయింది. ఇవి రెండు నేను రోల్స్ 250కి కొన్నాను. సో వేస్ట్ కదా. సో కొన్ని కొన్ని వాటిలో మనం మోసపోవడం అయితే పక్కా 100% మోసపోతుంటాము, బట్ ముందే తెలియదు కాబట్టి. సో ఇక్కడ చూసారు కదా, అంతా స్కై కలర్ వస్తుంది అనమాట. ఇది స్కై కలర్ వచ్చేటట్టు పెట్టుకున్నాను ఈ థీమ్. చూసారు కదా, ఇది స్కై, ఇది ఎల్లో, ఇది పింక్, అది ఎల్లో. సో ఈ విధంగా ఇక్కడ ఆర్గనైజ్ చేశాను. ఇంక ఇక్కడ ఎక్స్ట్రాగా నేను ఏం పెట్టను అనమాట, ఎందుకంటే మనం మొత్తం నింపేసామనుకోండి తీసుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది కదా. సో అందుకని.
సేమ్ కలర్స్ రావు కానీ ఇది కూడా ఇందులో పెట్టేద్దును కానీ ప్లేస్ సరిపోదని చెప్పి దీన్ని ఇక్కడ ఇలా ఆర్గనైజ్ చేశాను. ఇందులో మినపప్పు ఉంటుంది, ఇందులో బాస్మతి రైస్ ఉంటుంది. ఇది సాల్ట్ అనమాట. సాల్ట్ ఆల్రెడీ నాకు చిన్న ర్యాక్ ఉంది కదా, ఆ ర్యాక్లో వేసుకుంటాను కొంచెం. సో కావాల్సినప్పుడల్లా తీసుకుంటూ ఉంటాను అనమాట. సో డీమార్ట్లో నాకు బాగా నచ్చిన థీమ్ కలర్స్ టిన్స్ ఇవే అనమాట. ఇవి ఒకటి 3 కలిపి ఒక సెట్ తీసుకున్నాను నేను. ఇది కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ కూడా నేను ఏంటంటే పింక్, అన్ని పింక్ వచ్చేటట్టే పెట్టుకున్నాను అనమాట. ఇది ఒకటి పింక్, ఇది rock salt. Rock salt already నేను జార్లో వేసుకుంటాను. అండ్ అయిపోయినప్పుడల్లా దీనిలో నుంచి తీసుకుని సో ఇలా అనమాట. ఇక్కడ ఇలా పింక్ కనిపిస్తుంది, ఇక్కడేమో ఇలా ఇది, అండ్ నెక్స్ట్ ఏమో ఇక్కడ పింక్. అండ్ ఈ పైన కలర్ సేమ్ రావు కానీ కొన్ని కొన్ని మిగిలినవి గ్లాస్ జార్స్ అలా అవన్నీ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేస్తాను అనమాట. ఇవి చూడండి, ఇవే మిగతావి. సో ఇవి మీకు తెలుసు కదా, మన డీమార్ట్లో 4 పీస్ కలిపి ఒక సెట్ వస్తుంది. సో అది. అండ్ ఇది వచ్చేసి షుగర్ అనమాట. ఎక్కువ షుగర్ని ఇందులో వేసుకొని పెట్టుకుంటాను. ఇవి వచ్చేసి ఎండుమిర్చి. ఎండుమిర్చి ఏంటంటే నేను ముచ్చుకలు అవన్నీ తీసేసి పెట్టుకుంటాను అనమాట. ఇది పెద్ద బకెట్లా ఉంటుంది. ఇలా నేను ముచ్చుకలు అవన్నీ తీసేసి స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంకోటి కూడా ఉంటుంది, అంటే నేను రెగ్యులర్గా యూజ్ చేసుకునేది ఎక్కువ, ఇది ఎక్కువ స్టోరేజ్. ఇది ఎప్పుడుదో చెల్లి ఇచ్చిందనమాట నాకు ఇది. సో ఇందులో ఇదొకటి మెంతులు అవన్నీ, దీన్ని పేరు ఉండేది కానీ పగిలిపోయింది అనమాట, అదొక్కటే మిగిలింది, రెండు అసలు. ఇవి కొన్ని ఖాళీ టిన్స్. ఇది వచ్చేసి కార్న్ ఫ్లోర్. సో ఇవన్నీ కలిపి ఆ ర్యాక్లో సర్దేస్తాను. చూడండి, ఇక్కడేమో ఇలా సర్దాను అనమాట. ఇక్కడ ఇవన్నీ గ్లాస్ జార్స్, ఇది సొంటి, లవంగాలు, మిరియాలు, ఇవి ఆవాలు అండ్ సోంపు, సాజీరా అండ్ మెంతులు. సో ఇది షుగర్, ఎండుమిర్చి, అవి ఎంప్టీ బాక్సెస్ అదనమాట. And finally complete kitchen look అయితే ఇదనమాట. చూసారు కదా. అండ్ నా కౌంటర్ టాప్ని నేను క్లీన్ చేసుకున్నప్పుడు చాలాసార్లు చూపించాను మీకు. అండ్ నాకు నా kitchen అంటే చాలా అంటే చాలా ఇష్టం, సూపర్గా ఉంటుంది. అండ్ డిజైనింగ్ కానీ వార్డ్రోబ్స్ కానీ చాలా అంటే సింపుల్గా మనకి ఎంత ఉండాలో అంతవరకే ఉంటాయన్నమాట. సో చూసారు కదా, ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో. నేనైతే చాలా ఎగ్జైటింగ్గా మీకు చెప్దామని అనుకున్నాను, కానీ ఈ ఆర్గనైజింగ్ రోల్స్ వచ్చేసి నన్ను డిసప్పాయింట్ చేసాయి. బట్ మంచి కలర్ఫుల్ది నేను ఆర్డర్ పెడితే లైట్ కలర్స్ వచ్చాయన్నమాట. దాంతో మళ్ళీ అది తక్కువ క్వాంటిటీ రావడం, తక్కువ ప్రైస్ రావడం, సో అలా నాకు కొంచెం డల్ అనిపించింది. మీరు రోల్స్ తీసుకుంటే కనుక ఎక్కువ క్వాంటిటీ అండ్ తక్కువ ప్రైస్ ఉంటే మాత్రమే తీసుకోండి. నా సజెషన్ మాత్రమే ఇది, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది కదా. ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. నాకు అదొక్కటే కాదు స్టోరేజ్, కొన్ని కొన్ని ప్యాకింగ్స్ కూడా ఉంటాయి. అంటే సగం వేసుకుంటాను, సగం క్వాంటిటీ మిగిలిపోయిన ప్యాకింగ్స్లో ప్యాక్ చేసేసి వేరే బకెట్లో వేస్తాను అనమాట. ఫుల్లీ kitchen టూర్ చూపించేటప్పుడు మీకు అవి తప్పకుండా కనిపిస్తాయి. ఓన్లీ వార్డ్రోబ్స్ ఆర్గనైజింగ్ మాత్రమే మీకు చూపిస్తున్నాను కదా. సో ఇక్కడ వచ్చేసి ఈ ఎల్లో థీమ్లో ఏంటంటే నేను కారం ఇంకా మినపగుళ్ళు ఉంటాయి కదా దోశలకి, అది then ఎండుమిర్చి కూడా ఒక టిన్లో వేసుకుంటాను. ఒక టిన్లో వచ్చేసి ఏమంటారు మినపప్పు ఆర్ ఏదో ఉంటుంది అనమాట, మర్చిపోయాను. పైన వచ్చేసి కొన్ని స్టీల్ క్యాన్స్ బాక్సెస్ అవి ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా పై ర్యాక్ చూస్తే మీకు పెద్ద పెద్ద గిన్నెలు ఉంటాయి చూడండి, బిర్యానీ వండుకునేవి అండ్ ప్యాన్స్, ఇంకా కొన్ని స్టోరేజ్ ఏమైనా వాడనివి ఉంటే అవి అక్కడ పైన పెట్టుకున్నాను అనమాట. మట్టి కుండలు కూడా ఉంటాయి, అంటే మట్టి క్లే పాట్స్ అవి ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఇది నా kitchen complete organizing. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అండ్ లైక్ కూడా చేస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు తప్పకుండా అందించండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.